పేతురు గారు వ్రాసిన మొదటి లేఖ 2వ అధ్యాయము 2 నుంచి 5 వచనాలు చదువుతాను, జాగ్రత్తగా ఆలకించండి. నూతనముగా జన్మించిన శిశువుల వలె కల్మషము లేని వాక్కు అను పాల కొరకై దాహముతో ఉండుడు. దానిని త్రాగుట వలన మీరు పెరిగి పెద్దవారై రక్షింపబడుదురు. ఆ విధముగానే ప్రభు యొక్క కృపను రుచి చూచిన వారగుదురు. నిరుపయోగముగా అయినదిగా మనుజులచే తిరస్కరింపబడి అమూల్యమైనదిగా దేవునిచే ఎన్నుకొనబడిన సజీవ శిలయగు ప్రభువును సమీపింపుడు. ఆధ్యాత్మిక దేవాలయం నిర్మించుటలో సజీవులుగా మిమ్ము ఉపయోగింపనిండు. యేసుక్రీస్తు ద్వారా ప్రీతికరమైన ఆధ్యాత్మిక బలులను దేవునికి అర్పించుటకు మిమ్ము పవిత్రమైన యాజకులుగా చేయనిండు. ఆలకించండి ప్రియమైనటువంటి దేవుని సంగమా, ఈనాటి వాక్యం చెప్తూ ఉంది, నూతనముగా జన్మించిన ఒక శిశువు, అంటే అప్పుడే పుట్టిన శిశువు ఏ విధముగా అయితే పాల కొరకు ఏడుస్తూ ఉంటాడో, క్రీస్తులో దినదినము ఎదుగుతున్న క్రీస్తు బిడ్డలమైన మనము కూడా దేవుని వాక్యం అనే పాల కొరకు రోజు మనము ఆతృత కలిగి ఆశ కలిగి ఉండాలంట. ఏమా, ఒక నూతనముగా జన్మించిన శిశువు ఏ విధంగా అయితే రోజు కూడా పాల కొరకు ఏ విధంగా అయితే దాహము కలిగి ఉంటాడో, క్రీస్తులో ఎదుగుచున్న మనము కూడా రోజు కూడా వాక్యం అనే పాల కొరకు ప్రతిరోజు కూడా ఆశ కలిగి ఆతృత కలిగి జీవించాలి. దినదినము ఆ శిశువు ఏ విధంగా అయితే పాలు తాగి బలవంతుడయ్యి ఎదుగుతాడో, ప్రతిరోజు కూడా క్రైస్తవుడు అనబడేవాడు కూడా దేవుని యొక్క వాక్యాన్ని నెమరు వేసుకొని దేవుని యొక్క వాక్యాన్ని ప్రతిరోజు చదువుతూ దేవుని యొక్క వాక్యాన్ని ప్రతిరోజు ఆలకించినప్పుడే అభివృద్ధి చెందుతాడని పేతురు గారు వ్రాసిన లేఖ ద్వారా మనకు వాక్యము చెప్తూ ఉన్నది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎందుకంటే ప్రతిరోజు మనం వాక్యము ధ్యానించకపోతే, ప్రతిరోజు కూడా వాక్యాన్ని మనం ఆలకించకపోతే మన ఆత్మల అభివృద్ధి అనేది ఉండనే ఉండదు. ఎందుకంటే దేవుని యొక్క వాక్యము చెప్తూ ఉంది. చూడండి, పేతురు గారు వ్రాసిన రెండవ లేఖ 9వ అధ్యాయంలో మనం చదివినట్లయితే అక్కడ వాక్యము చెప్తూ ఉంది, మీరు ఎన్నుకొనబడిన జాతి, రాచరికపు యాజక బృందము, పవిత్రమైన జనము, దేవుని సొంత ప్రజలు, దేవుని అద్భుత కార్యములను ప్రకటింప ఏర్పరపబడిన వారు. ఆయనయే మిమ్ము చీకటి నుండి అద్భుతమగు తన వెలుగులోనికి పిలిచెను. అలా దేవుడే ఏర్పాటు చేసుకున్నటువంటి ప్రజలము, దేవుని యొక్క పవిత్రమైన జనము, దేవుని యొక్క సొంత ప్రజలం మనము. ఎవరమ్మా? దేవుని యొక్క సొంత ప్రజలను. దేవుడు మనల్ని ఎందుకు ఎన్నుకున్నాడంటే ఆయన యొక్క అద్భుత కార్యాలను మనము ప్రకటించడానికి దేవుడు నిన్ను నన్ను ఎన్నుకున్నాడు. ఈనాడు ఆయన బిడ్డలుగా దేవుడు మనల్ని ఎందుకు ఎన్నుకున్నాడు? మాలకిస్తున్నారా? ఎందుకు ఎన్నుకున్నాడు? ఆయన మన జీవితంలో చేసే అద్భుత కార్యాలను మనము దినదినము అనేక మందికి చెప్పడానికి దేవుడు మనల్ని ఎన్నుకున్నాడు. ఆ అద్భుత కార్యాలను మనం ప్రకటించాలంటే ప్రతిరోజు కూడా మనం వాక్యాన్ని నెమరు వేసుకోవాలి. ప్రతిరోజు వాక్యాన్ని మనము చదవాలి. అప్పుడే వాక్యం ఏమని చెప్తుంది? ప్రతిరోజు కూడా మనం వాక్యాన్ని చదివినప్పుడు దేవుడు మన ఎడల చేసే అద్భుతాలను మనము గుర్తించగలము. ప్రతిరోజు వాక్యాన్ని మనం ధ్యానం చేసినప్పుడే దేవుడు నీ జీవితంలో చేసిన మేలును నీవు ప్రకటించగలవు. ఆ యొక్క శిశువు ఏ విధంగా అయితే రోజు కూడా పాలు త్రాగకపోతే బ్రతకలేడు, క్రైస్తవుడైన వాడు కూడా ప్రతిరోజు దేవుని యొక్క వాక్యం లేకపోతే వాడు ఆత్మలో అభివృద్ధి అనేది చెందలేడని ఈనాడు వాక్యము చెప్తూ ఉంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇంకా కింద మాటల్లో దేవుడు చెప్తున్నాడు, ఒకప్పుడు మనము చీకట్లో మనం ఉండేవారమంట, కానీ ఆయన ఇప్పుడు అద్భుతమైన తన వెలుగులోనికి మనల్ని పిలుచుకున్న. నిజమే, మనం పాపం అనే చీకట్లో, మోసాలనే చీకట్లో, ఇది అనేక తప్పులు చేసి చీకట్లో నివసిస్తున్న మనల్ని దేవుడు కేవలం తన ప్రేమతో ఎన్నుకొని ఈనాడు తన బిడ్డలుగా మనల్ని చేసుకున్నాడు. మనకు ఒకప్పుడు ఆయన యొక్క కనికరం మన మీద లేదు, కానీ ఇప్పుడు ఆయన యొక్క కనికరాన్ని మన మీద ఆయన కుమ్మరించాడని వాక్యము చెప్తూ ఉంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క కనికరం ఒకప్పుడు మన మీద లేనప్పటికీ ఇప్పుడు ఆయన కనికరం మన మీద ఉందని వాక్యం చెప్తుంది. కాబట్టి మనం ఏం చెయ్యాలి? చూడండి, పేతురు గారు రాసిన మొదటి లేఖ 2వ అధ్యాయము 12వ వచనం చెప్తూ ఉంది. ఏమనంటే, మీరు సత్ప్రవర్తన గలవారై ఉండవలెను, అన్యులు మిమ్ము దుష్ప్రవర్తకులని దూషించిన ఎడల మీ సత్కార్యములు వారు తప్పక గుర్తించినట్లు ప్రవర్తింపుడు. అప్పుడు వారు దర్శనం ఇచ్చు దినమున దేవుని మహిమ పరపగలరు. దేవుడు ఎన్నుకున్న ప్రజలము, సొంత ప్రజలము, ఆయన రక్తాన్ని ఇచ్చి కొనుక్కునే ప్రజలము, ఆయన అద్భుత కార్యాలను ప్రకటించడానికి దేవుడు మనల్ని ఏర్పాటు చేసిన. అయితే మనం ఏం చేయాలంటే ప్రతిరోజు కూడా సత్కార్యాలు చేయాలి. ఒకవేళ మనం మంచిగా సత్కార్యాలు చేస్తున్నప్పటికీ అన్యులు మనల్ని ఇంకనూ దుష్టులుగాను దుర్మార్గులుగాను ఉంటున్నప్పుడు వెంటనే మనం వారి మీద తిరగబడేవారిగా, వారిని నిందించేవారిగా, వారిని దూషించేవారిగా ఉండకూడదు. వారు మన సత్కార్యాలను గుర్తించేటట్లుగా ఇంకనూ ఎక్కువ సత్కార్యాలు మనము చేయాలని వాక్యం చెప్తూ ఉంది. ఎందుకంటే చూడండి, ఎవడైనా సరే అన్యాయముగా శ్రమ పొందుచు మంచి మనస్సు కలిగి జీవించినప్పటికీ, అన్యాయముగా అనేక మంది నిందిస్తున్నప్పటికీ కూడా ఓర్పుతో సహించి దేవుని మార్గంలో నడిస్తే వాడు దేవుని యొక్క ఆశీర్వాదాలు పొందుకుంటాడంట. అలా మంచిగా నడుస్తూ ఉన్నావు, నువ్వన్నీ మంచి పనులే చేస్తూ ఉన్నావు, ఎవరికి అన్యాయం చేయట్లేదు, ఎవరికి పల్లెత్తి మాట అనట్లేదు. కానీ అందరూ నిన్ను నిందిస్తూ ఉంటే, అందరూ నిన్ను హేళన చేస్తూ ఉంటే, ఎవరూ కూడా నిన్ను పట్టించుకోకుండా ఉంటే, అందరూ కూడా నిన్ను చిన్న చూపు చూస్తూ ఉంటే, ఆయనకి కల్మషమైన హృదయముతో నువ్వు మంచి పనులు చేస్తూ ఉన్నప్పుడు అప్పుడు దేవుడు నిన్ను దీవిస్తాడంట. కానీ ఒకవేళ మనం ఏదైనా తప్పు చేసి శిక్ష పొందితే దాన్ని మనం ఓర్పుతో సహిస్తే దానివల్ల ఏది కూడా గొప్పతనం అనేది లేనే లేదు. ఎందుకంటే నువ్వు తప్పు చేసావు కాబట్టి నువ్వు శిక్ష అనుభవిస్తున్నావు, దానిలో ఏమాత్రం కూడా గొప్పతనం లేదు. కానీ నువ్వు మంచి చేసినప్పుడు కూడా నీకు ప్రతిఫలముగా దూషణలు, అన్యాయము, అక్రమము జరుగుతున్నప్పుడు నువ్వు ఓర్పుతో నువ్వు బాధను అనుభవించినప్పుడు దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడంట. తప్పు చేసి శిక్ష అనుభవిస్తే దానిలో ఏమి గొప్పతనము లేదు. కానీ నువ్వు మంచి చేసినప్పటికీ నువ్వు బాధలు అనుభవిస్తే దేవుడు నిన్ను దీవిస్తాడని వాక్యం సెలవిస్తుంది. దేవుడు మనల్ని అందుకొరకే పిలుచుకున్నాడు. వాక్యం ఏమని చెప్తుంది? మత్తయి సువార్త 16వ అధ్యాయము 24వ వచనంలో దేవుడు ఏమంటున్నాడు? అనుదినము మీరు మీ సిలువను ఎత్తుకొని నన్ను వెంబడించాలి. నన్ను ఎవడైతే అనుసరించాలనుకుంటున్నాడో, ఎవడైతే క్రీస్తు సేవకుడుగా క్రైస్తవుడుగా ఉండాలనుకుంటున్నాడో వాడు అనుదినము కూడా వాడి యొక్క సిలువను ఎత్తుకొని వెంబడించాలి. సిలువ అంటే ఏంటి? అనుదినము మనకు కలిగే శ్రమలు, బాధలు, ఇబ్బందులు, ఇరుకులు. నువ్వు ఎన్ని మంచి పనులు చేస్తున్నప్పటికీ, అందరూ నిన్ను దూషిస్తున్నప్పుడు కూడా నువ్వు ఒక శ్రమలు అనే సిలువను నీ భుజం మీద ఎత్తుకొని క్రీస్తును నువ్వు వెంబడించినప్పుడు దేవుడు నిన్ను దీవిస్తాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు మనల్ని ఇందుకొరకే పిలిచాడు. చూడండి, యేసు ప్రభు వారే మనకి ఒక ఆదర్శాన్ని చూపించారు. ఆయన ఏ పాపము చేయనప్పటికీ ఆయన తిట్టారు, కొట్టారు, ముఖం మీద ఉమ్ము వేశారు. ఆయన పల్లెత్తు మాట కూడా అనలేదని వాక్యము చెప్తూ ఉంది ప్రియమైన దేవుని బిడ్డలారా. కాబట్టి యొక్క అంత్య దినాల్లో ఉన్న మనము దేవుని యొక్క వాక్యమనే పాల కొరకు ప్రతిదినము ఆశించి దేవుడిచ్చిన మాట ప్రకారముగా ప్రతిరోజు ఎన్ని బాధలైనా ఎన్ని కష్టాలైనా సత్కార్యాలు చేస్తూ దేవుని యొక్క మార్గంలో మనం కొనసాగినప్పుడు దేవుడు మనల్ని దీవిస్తాడు. చూడండి, ఈ రోజుల్లో చాలామంది మంచి పనులు చేస్తూ ఉన్నారు, చక్కగా నడుస్తూ ఉన్నారు. కానీ ఎవరైనా దూషిస్తే, ఎవరైనా వారిని తిడితే వాళ్ళు ఏమంటారు? నేను మంచి చేసినా నన్ను తిడుతున్నారు, నన్ను దూషిస్తున్నారు, నన్ను అవమానపరుస్తున్నారు, కాబట్టి నేను ఇక ఏమాత్రం నేను మేలులు చేయను, నేను పాప కార్యంలోనే జీవిస్తానని చెప్పి చాలామంది మంచిని విడిచిపెట్టి చెడు మార్గంలో జీవించేవారు ఈనాడు లోకంలో చాలామంది ఉన్నారు ప్రియమైన దేవుని బిడ్డలారా. కానీ ఎంత కష్టమైనా సరే మనం మంచిని విడిచిపెట్టకూడదు. అందుకొరకే దేవుడు మనల్ని ఎన్నుకున్నాడు ప్రియమైన దేవుని బిడ్డలారా. కాబట్టి ఎన్ని బాధలైనా కష్టాలైనా సత్కార్యాలు చేస్తూ దేవుని మార్గం నడిచి గొప్ప భాగ్యాన్ని దేవుడు మనకి ఇవ్వాలని మనం ప్రార్థన చేసుకుందాం. దేవుడి కొద్ది మాటలు దీవించిన గాక. ఆమెన్. మోక ప్రార్థన. పరిశుద్ధుడా, మహోన్నతుడా, మహాగణుడా, మహాస్తుతికి పాత్రుడా, నీకే వందనాలు స్తోత్రాలు తండ్రి. నిన్న నేడు ఏకరీతిగా ఉన్నవాడా వందనాలు. మారని దేవుడా, మార్పు చెందనివాడా స్తోత్రాలు. అబ్రహాము దేవా, ఇస్సాకు దేవా, యాకోబు దేవా, నీకే వందనాలు స్తోత్రాలు తండ్రి. విన్న ఈ కొద్ది మాటలు మా హృదయంలో నీరు కట్టి ఫలింప చేయండి దేవా. మాలో ఉండే ప్రతి లోటుపాటును సరిచేయండి, ప్రతి అజ్ఞాన క్రియను దూరపరచండి. ఇది ఎంత కష్టమైనా తండ్రి సన్మార్గంలో నడుస్తూ సత్కార్యాలు చేస్తూ నీకు సాక్షిగా నిలబడే గొప్ప భాగ్యాన్ని మాకు దయచేయమని, మహిమ ఘనత ప్రభావాలు ఇవే పొందుకోమని ఈ చిన్న మనవులు యేసు పరిశుద్ధ నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.